హైవేస్ పేదోడు తినే అన్నం మీద మరి ఈ YCP వాళ్ళకి ఎందుకంత కడుపు మంట అర్థం కావట్లేదు. అరే ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక వార్త అన్నా క్యాంటీన్ల మీద బురదజల్లేందుకు. నిన్న తణుకులో అది క్లియర్గా చేతులు కడుక్కునే వాష్ ఏరియా, క్లియర్గా చేతులు కడుగు స్థలం అని ఉంది. అక్కడ దాన్ని ఏమంటారు, హోల్ ఉండేది కదా వాటర్ పోయేది, దానికి అది అడ్డుపడి ఆ నీళ్ళు నిలిచిపోయి ఉన్నాయి. దీంతో ఒక మనిషిని పంపించి వాంటెడ్గా ఆ అన్నా క్యాంటీన్లో ప్లేట్ ఒకటి ఆ నీళ్ళలో ముంచి దాన్ని వీడు వీడియో షూట్ చేస్తారు. ఏమని, ఇదిగో ఇంత దరిద్రంగా ఉన్నటువంటి ఏ నీళ్ళలోనే ప్లేట్లు కడిగి దాంతోనే మరలా అన్నాలు పెడుతున్నారండి. అరే కడుపుకు అన్నం తినోడు అలా చేస్తాడు అసలు? అంతమంది జనాలు ఉన్నారు కదా, అక్కడ ఎవరైనా ఇలా చేస్తారా? నిజంగా ఈ YCP కడుపుకు అన్నం తిన్నారు ఏదైనా అర్థం కావట్లేదు. ఇంకా YCPని జగన్ నమ్ముతున్నటువంటి ఎవరైతే ఉన్నారో మీకు ఏమాత్రం మనస్సాక్షి అనేది ఉంటే దానికి దూరంగా జరగండి. ఇక క్లియర్గా దీని మీద స్పందించారు ఎవరు, మన లోకేష్. మనుషులేనారా మీరు అసలు? క్లియర్గా వాష్ ఏరియా ఉంది, చేతులు కడుక్కునే స్థలం ఉంది, ఆ నీళ్లు జామ్ అయితే అందులో ఓ మనిషి అయితే మీరు ప్లేట్ పెట్టి రకం చేస్తారా? చాలా నీట్నెస్ రా బాబు, వాళ్ళ ప్రిన్సెస్ కానీ వాటి కడటం కానీ ఉండటం కానీ ఇవన్నీ కూడా మీరు చెప్తే అసలు ఎవరైనా ఎలా నమ్ముతారు అనుకున్నారు అంటే వాళ్ళు ఉండరు, వాళ్ళు నమ్ముతారు చాలు, దాన్ని హడావుడి చేస్తారు చాలు, వైరల్ చేస్తారు చాలు. ఎప్పుడు చూడు పేదోడు పొట్టగట్టాలి అండ్ ఈ YCP వాళ్ళకి సంబంధించి అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇదే బతుకోవాలి. ఇక ఈ మూమెంట్లో సాయి ధరమ్ తేజ్ని ట్యాగ్ చేస్తూ ఒక అతను యూఎస్లో ఉంటాడంట, అతను కూడా గొప్ప రెడ్డి. ఏందో నిజంగా పాపం నా ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, నాకు తెలిసిన కావచ్చు, మంచోళ్ళు ఉంటారు కదా రెడ్లు, వాళ్ళు చూస్తే నిజంగా నాకు అనిపించింది ఇటువంటి మంచోళ్ళు ఉంటే ఈ జగన్ ట్రాప్లో పడి కొంతమంది రెడ్లు ఏంటి ఎట్ట తయారయ్యారా అని. ఏంటి విషయం అంటే ఆంధ్రప్రదేశ్ సేఫ్ హ్యాండ్స్ ఉందని చెప్పేసి అన్నాను సాయిధరమ్ తేజ్, మరి ఏంటిది ఇలా అడిగి ఇలా ప్లేట్లను కడుగు శుభ్రం చేయని చెప్పేసి పెడితే అతను అన్నాడు ఎగ్ పఫ్లు ఎక్కువ తిన్నారు, బిల్లు ఎక్కువైంది అందుకే ఎలా అని చెప్పేసి అన్నాడు. అంటే ఒరే మీరు ఎగ్ పఫ్లు మన జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తాడేపల్లి ప్యాలెస్లో సీఎం కోటాలో ఎగ్ పఫ్లు 3,60,00,000 చిల్లర బిల్లు చూడండి. మరి ఆ కథ వేరే ఉంది, ఆ తర్వాత ఇస్తాను వీడియో. సో సాయిధరమ్ తేజ్ ఏమన్నాడు, ఒరే మీరు చేసే ఎదవ నాటకాలు కదా అన్ని కరెక్ట్గా ఉన్నారు బాబు, సేఫ్ హ్యాండ్స్ ఉన్నారు బాబు అని చెప్పేసి అతను అన్నాడు. అంటే సందర్భం లేని వాళ్ళు కూడా లాగుతారు, ఎవడైనా కూటమి గురించి మంచిగా మాట్లాడితే వాళ్ళని లాగుతారు. ఎవరు వీళ్ళు ఏంటంటే ఇదిగో ఈ జగన్ మంద, YCP batch, Paytm batch. So Saidharam చాలా సూటిగానే చెప్పున్నాడు, ఆంధ్రప్రదేశ్ బాగుంది, అంత చక్కగా సవ్యంగా జరుగుతున్నాయి అని. దాన్ని ప్లేట్లకు సంబంధించి అన్నప్పుడు అతను ట్యాగ్ చేసి కూడా ఏంటిది అని చెప్పేసి అంటే అతను కూడా అన్నాడు, అంతా బాగుందిరా బాబు, మీరే ఎగ్ పఫ్లు తినేసి ఆ బిల్లు ఎక్కువ అవడం వల్ల బుర్ర తిరిగి మీరు రకం చేస్తున్నారు అని చెప్పేసి ఇండైరెక్ట్గా గట్టిగానే కౌంటర్ అయితే అతను కూడా ఇచ్చాడు. ఈ వీడియో కూడా నేను మరలా చెప్తున్నా, అటు సాయిధరమ్ తేజ్నైనా లోకేష్నైనా జగన్ అయినా YCP అయినా ఇవన్నీ నాకొద్దు. మెయిన్ నేను చెప్పదలుచుకుంది, అన్నా క్యాంటీన్ల దగ్గర ప్రిమిసెస్ పరిశుభ్రంగానే ఉన్నాయి అండ్ ప్లేట్లు అవన్నీ కూడా చక్కగా నీట్గా కడిగినటువంటివే.
యాక్చువల్ కంపేర్ చేయకూడదు, బట్ కంపేర్ చేస్తున్నా. ఒక్కసారి మీరు జిహెచ్ఎంసీ భోజనాలు ఉంటాయి కదా 5 రూపాయలవి, ఆ ప్రిమిసెస్ ఒకసారి మీరు గమనించండి ఎలా ఉంటాయి. చిన్న లాంటి షెడ్ లాంటిది ఉండిద్ది, అందులో నుంచి వాళ్ళంతా వడ్డిస్తూ ఉంటారు. అది నీట్గా లేదని నేను అనను, వడ్డీయటం ఆ ప్లేట్లు ఇవన్నీ నీట్గానే ఉంటాయి, ఎందుకంటే నేను తిన్నా. కానీ ఇంకా చుట్టుపక్కల మీరు చూడండి, అసలు ఆ నీట్నెస్ కానీ, కూర్చొని తినటానికైనా కానీ, వాటర్ ఉండి కానీ లేకుండా కానీ సవాళ్ళ సమస్యలు ఉంటాయి. వాటర్ ప్యాకెట్ ఇస్తారు, ఒకటి ఇస్తాడు అంతే. అర్థమైంది మీకు ఈ వీడియో ఏంటో? పేదోడి కడుపు నింపుతూ ఆకలితో ఎవరు ఉండకూడదు అన్నట్టు ఏపీలో కూటమి ప్రభుత్వం బెస్ట్లో ముందుకెళ్తుంటే దానికి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి కోట్లలో వాళ్ళు డొనేషన్లు ఇస్తూ ఉంటే ఇక ప్రభుత్వ డబ్బు కూడా ఇక వాడాల్సిన అవసరం లేదు అన్నట్టుగానే ఉండబోతుంది అన్నట్టుగా జనాలంతా హ్యాపీగా ఫీల్ అవుతుంటే అది చూసి తట్టుకోలేక కుళ్ళుతో అసూయతో రగిలిపోతూ ఈ వైసీపీ వాళ్ళు జగన్ బ్యాచి ఆ సాక్షి అడుగడుగున అనువనువున విషాన్ని చిమ్ముతూ చల్లుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంది ఆ విషయమే కాబట్టి.